నాకు బోరు కొడుతుంది, మనం ఆడుకుందామా?
ఏం ఆడుకుందామే?
నువ్వే చెప్పు.
ఆమెన కట్ట మీద ఆడుకుందామా? దా.
ఆ మీనా కట్ట మీనా, sing a song, ding a dong, carrom board, daram board, STOP, stop.
ఆగు.
కట్ట మీనా, sing a song, ding a dong, carrom board, daram board, STOP, stop. అవుతుంది, ఏమన్నా తిందామా?
సరే, నేను ఇంట్లోకి పోయి ఏమైనా ఫ్రూట్స్ ఉంటే చూస్తున్నాం.
సరే. మంచిగా అన్నాం కానీ ఆమెన కట్ట మీద.
అవునే, మంచిగా అన్నాము. అగో, నువ్వు ఆకలి అన్నావు కదా, మమ్మీ మన కోసం బనానాలు పెట్టినట్టుంది, తిందాం దా. దావే, ఆడ కూర్చొని తిందాం.
సరే.
అబ్బా, స్వీట్ బనానా స్వీట్ ఉంది అన్నీ.
ఆ, అవును అక్క, స్వీట్ ఉంది. అబ్బా షనక, తినేసినాం కానీ కడుపు టైట్ అయింది. పోయి లోపలికి పోయి ఏమైనా డ్రాయింగ్ చేసుకుందామా?
ఆ, సరే, పోదాం.
ఏం డ్రాయింగ్ చేస్తున్నావే?
నేను హౌస్ డ్రాయింగ్ చేస్తున్నా, నువ్వేం వేస్తున్నా?
నేను ముగ్గేస్తున్నానే.
అరే క్యూటు, మనము అరటి పండు తొక్క డస్ట్బిన్ అనుకోని డబ్బాలు వేసినాం కానీ మమ్మ వస్తే చూసింది అనుకో తిడుతుంది, తీసేద్దాం పా.
ఆ పాప. ఏంది శనక, మనం అరటి పండు దీన్ని తొక్కేస్తే దాంట్లో నిజం బనానాలు వచ్చినాయి.
నిజమో కాదో చూద్దామే. అరే క్యూట్, ఇది నిజం అరటి పండులానే ఉంది కానీ.
అవునే షన్నక్క.
అరే క్యూటు, ఆడ బనానాలు ఉన్నాయి కదా, మమ్మీ సిక్స్ బనానాలు తెచ్చిన అన్నది, మనం రెండు తింటే ఫోర్ ఉంటాయి. చూద్దాం దావే.
1, 2, 3, 1, 2, 3, 4. అవును షనక, ఫోర్ అరటి పండ్లు వచ్చినాయి. మరి ఇంకా
ఈ రెండు ఎక్కడికి నుంచి వచ్చినాయి మనకి?
ఏమో, నేను అది కూడా నాకు అర్థమైతలేదు.
అరే క్యూట్, ఆ బాక్స్ లో ఏమో మ్యాజిక్ ఉన్నట్టుంది, చూద్దాం దా.
ఆ పా షనక, ఆ బాక్స్ లో ఏమో మ్యాజిక్ ఉంది, చెక్ చేద్దాం పా.
అరే క్యూట్, ఇలా మనం బనానా తొక్కలు వేస్తే నిజం బనానాలు వచ్చినాయి కదా. ఇంకేదైనా వేసి ట్రై చేద్దాం. పెన్సిల్, చిన్న పెన్సిల్ తీసుకో, పెన్సిల్ తీసుకురా క్యూట్.
ఆ, సరే.
యో షన్నక్క, చిన్న పెన్సిల్ తెచ్చిన, దీంట్లో వేద్దాం.
వెయ్యి. అరే, ఇదేందే క్యూట్, మనం చూస్తే ఏమైతలేదు. లోపల పోయి కొంచెం సేపు ఉండి మళ్ళీ వచ్చి చెక్ చేద్దాం దా.
సరే. అబ్బా షన్నక్క, 5 మినిట్స్ అయింది కానీ దాంట్లో ఏముందో చూసేద్దాం పా.
సరే దా.
ఏందో షన్నక్క, మనం అరటి పండు తిని తొక్కేస్తే నిజం అరటి పండు వచ్చింది. ఇప్పుడు చిన్న పెన్సిల్ వేస్తే పెద్ద పెన్సిల్ వచ్చింది.
అవునా క్యూట్, ఇది ఏదో బాక్స్ ఉన్నట్టుంది, చూద్దాం దా. అరే, ఇది మ్యాజిక్ బాక్స్ అంటనే, అందుకే మనము అరటిపండు తొక్కేస్తే అరటిపండు అయినా, చిన్న పెన్సిల్ వేస్తే పెద్ద పెన్సిల్ అయింది.
ఆ, ఇది మ్యాజిక్ బాక్సా? అందుకే మనం ఏదేసినా అట్లా అవుతుంది.
అవునే.
షన్నక్క, ఇప్పుడు ఏదేస్తే మనం అట్లా అవుతుంది కదా, ఇప్పుడు వేరే ట్రై చేద్దామా?
ఏం ట్రై చేద్దామే?
కూల్ డ్రింక్ ట్రై చేద్దాం.
ఆ, సరే, మన ఇంట్లో చిన్న ఫ్యాంటా ఉంది కదా, అది వేసి ట్రై చేద్దాం, సరేనా?
సరే.
అరే క్యూట్, ఈ చిన్న ఫ్యాంటా వేద్దామే. మనం చూస్తే అదేం అయితలే కదా, లోపల ఒక 5 మినిట్స్ ఉండి మళ్ళీ వద్దాము, ఎట్లయితుందో చూద్దాం దా.
ఆ, సరేనే అక్క. ఆ, షన్నక్క, పెద్ద ఫ్యాంటా వచ్చింది మనకి.
అవును, మనకు పెద్ద ఫ్యాంటా వచ్చింది. క్యూట్, ఇదేదో బాగుంది కానీ అన్నయ్య కూడా చెప్దాం దావే.
ఆ, పావే షన్నక్క.
రా, నేను రాను పో. ఆడుకునేటప్పుడే విడుస్తారా ఊకే? వస్తున్నా ఆగురి. ఏంది, ఎందుకు పిలిచిరు?
అన్నయ్య, నీకు ఒకటి చెప్పాలి, ఆ బాల్ ఆడబడి, జల్ది జల్ది రా.
ఏనే, నన్ను ఆడుకోరే నిన్ మేము. ఏంది, ఎందుకు పిలిచిరు?
మ్యాజిక్ బాక్స్, మేమిద్దరం అరటిపండు తిని అరటిపండు తొక్కేస్తే నిజం అరటి పండ్లు అయినాయి.
చిన్న పెన్సిల్ వేస్తే పెద్ద పెన్సిల్ అయింది.
అట్లనే చిన్న ఫ్యాంటా వేస్తే పెద్ద ఫ్యాంటా అయింది.
చిన్న
ఆ? అవునా? నా కాడ 10 రూపీస్ కాయిన్ ఉంది, అన్లేసి ఏమైతుందో చూద్దాం. ఏందే, ఏమైతలేదేందే? ఏమేమో అన్నారు.
అన్నయ్య, మనం ఈయనే ఉంటే కాదు,
ఎందుకంటే అది మ్యాజిక్ బాక్స్.
మనం లోపలికి పోయి వెయిట్ చేద్దాం.
ఆ, పోదాంపా. ఇంకెంతసేపు కూర్చోవాలి? ఆల్రెడీ 5 మినిట్స్ అయింది.
ఆ, సరే, చూద్దాం పా అన్నయ్య. నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా,
నీ కళ్ళతో నువ్వే చూద్దా.
చూడు, ఇగో చూడు.
10 రూపీస్ వేస్తే 50 రూపీస్ అయినాయి.
అదే కదా మ్యాజిక్.
అదేంది 50 రూపీస్ నువ్వు పెట్టుకుంటున్నావు?
ఏ తర్వాత షేరింగ్ చేసుకుందామే.
ఆ సరే సరే.
చెన్ను, ఇదేదో బాగుంది కానీ నాకు అలా 100 రూపీస్ నోట్ ఉంది. ఇప్పుడు అందులో వేస్తే ఏమైతుందో చూద్దాం.
ఆ సరే సరే.
జల్దీ నడు.
పోయి చూద్దామా?
ఏ 500 రూపీస్ వచ్చినాయి.
అన్నయ్య ఆగు ఆగు, ఆ 500 డబ్బాలనే ఉందండి, అది ఏమైతుందో చూద్దాం. నడుగు నడుగు.
ఇది బాబు.
అన్నయ్య మనం అన్నయ్య అయినట్టుంది, చూద్దాం పా.
సరే సరే పోదాం పో.
బాక్స్ ఏది?
బాక్స్ ఏది?
బాక్స్ ఏది?
బాక్స్ లేదు.
బాక్స్ లేదు.
బాక్స్ లేదు.
పైసలు ఏమైనాయి?
పైసలు ఏమైనాయి?
పైసలు ఏమైనాయి?
అయ్యో 500.
అయ్యో 500.
అయ్యో నా 100.
అన్నయ్య మ్యాజిక్ బాక్స్ కదా, అందుకే మ్యాజిక్ అయి పోయింది.
పోయింది.
Hi friends, welcome to our channel SreethanShree.
Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
మా మ్యాజిక్ బాక్స్ వీడియో మీకు ఎలా అనిపించింది?
మా మ్యాజిక్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని మంచి వీడియోల కోసం SreethanShree channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి.
బాయ్.